మరి ఆ రోజు ఎందుకు ఎత్తుకోపోయినావా?
ఇస్తానని చెప్పా, ఇస్తా. పార్నుకలా నీ బంగారం అంతా పార్నుకే కదా,
ఇదేం బారినొకలా నాదే బారి
పార్నుకే కదా నీ బంగారం అంతా,
పారినూకినవయ్యా నువ్వు.
పార్నుకే కదా నీ బంగారం అంతా,
నువ్వు పారినూకావు కాదనలా.
పార్నుకే కదా నీ బంగారం అంతా, పార్నుకే కదా, పార్నుకేనా లేదా,
మా మాకు ఇష్టం, మేము అడగం. మేము అంత దూరం రాలేము నాయన, మేము అంత దూరం మేము
పార్నుకేనా లేదా, పార్నుకేనా లేదా, లంచ్ పార్నుకేనా లేదా,
నేను అయ్యా కాదు, నేను కదా.
ఏ పార్నుకేనా లేదా, పార్నుకేనా లేదా, పార్నుకేనా లేదా, పార్నుకేనా లేదా? పెట్టు ఫోను.
నాకు నేను నా డబ్బులు నాకు ఇయ్యయ్యా.
నిన్ను వాడిని పగ డబ్బులు ఇచ్చిన నిన్ను ఎక్స్ట్రా పెట్టు ఫోను.
మరి డబ్బులు ఎందుకు ఎత్తుకోపోయినావు?
నీకు చేతనం చేసుకోబో, నీకు చేతనం చేసుకోబో,
డబ్బులు ఎందుకు ఎత్తుకోపోయినావు అయ్యా? నువ్వు గొప్పవాడివా?
నీకు చేతనం చేసుకోబో, నీకు చేతనం చేసుకోబో.
చేతనైందంటే నువ్వు డబ్బులు ఎందుకు ఎత్తుకోపోయి?
మొత్తం ఇస్తా, మూసుకొని ఉంటే ఇస్తా.
లేకపోతే ఇవ్వు.
ఈను ఏంది ఇప్పుడు
నా
ఏం చెప్పు, ఈను ఏం చేస్తావా? చేసుకోబో, నీకు చేతనం చేసుకోబో.
ఆ రోజు ఎందుకు ఎత్తుకోపోయి నీ భార్యకు పెట్టుకున్నావా?
ఏ ఎత్తుకోపోతానే, నా ఇష్టం వచ్చినట్టు చేస్తా. నిన్ను వచ్చి ఏం చేస్తావు?
సరే,
అవును ఏందా?
సరేనయ్యా, నేనేం కాదనలేదు.
పెట్టు ఫోను.